నెల్లూరు జిల్లా కావలి నారద ప్రతిష్ఠ వెంకటేశ్వరునికి నిలయమైన కొండ బిట్రగుంట క్షేత్రంలో ఎన్నేళ్లుగా నిలిచిపోయిన అభివృద్ధి పనులు కూటమి ప్రభుత్వంలో శరవేగంగా సాగుతున్నాయని గ్రామస్తులు హర్షం వ్యక్తం చేశారు. కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి విజ్ఞప్తితో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రెండు కోట్ల రూపాయల సొంత నిధులతో కోనేరు పునరుద్ధరణ చేపట్టారు. రానున్న బ్రహ్మోత్సవాల్లో స్వామివారి విహారం కోసం పనులు జరుగుతుండగా కొత్త కళ్యాణ మండపాలు, అన్నదాన సత్రం, గాలి గోపురాలు, వసతి గృహాలు నిర్మాణం కొనసాగుతోంది. ఇచ్చిన హామీలు నెరవేర్చిన మంత్రి Anam Ramanarayana Reddy, M P Prabhakar Reddy, Kovur M L A Prashanthi Reddy, Kavali M L A Kavya కృష్ణారెడ్డిలో చిత్తశుద్ధికి నిదర్శనమని గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులు చేపట్టినటువంటి పుష్కరిణి పనులు చాలా శరవేగంగా జరుగుతున్నాయి. ఎవరు ఊహించిన విధంగా శంకుస్థాపన చేసిన మరుసటి రోజు నుంచే వారు కార్యక్రమాలను చేపట్టారు. ఈ కార్యక్రమాలు మనకి మార్చిలో వార్షిక బ్రహ్మోత్సవాలు వస్తాయి కాబట్టి ఆ బ్రహ్మోత్సవాల్లో పుష్కరిణిలో స్వామివారు విహరించేదానికి అప్పుడు లోపల పనులు పూర్తయ్యేదానికి వారు కృషి చేస్తున్నారు. ముందుగా మన కృష్ణారెడ్డి గారికి మరియు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దంపతులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి వెనకబడినటువంటి పుష్కరిణి పనులు ఇంత వేగంగా జరుగుతున్నాయంటే ఒక గ్రామస్తుడిగా, స్వామివారి భక్తుడిగా నేను ఎంతో చాలా సంతోషపడుతున్నాను. అదేవిధంగా మిగతా కార్యక్రమాలు కూడా మా గౌరవ శాసనసభ్యులు వారు చేపట్టి ఉన్నారు. ఆ ప్రతి ఒక్క పని కూడా స్వామివారి ఆశీస్సులతో ఏదైతే గౌరవ శాసనసభ్యులు వారు చేపట్టినటువంటి ప్రహరీ గోడ నిర్మాణము, కళ్యాణ కట్ట, అలాగే స్వామివారి కళ్యాణంతో పాటు ఎవరైనా భక్తులు వివాహాలు చేసుకునే దానికి ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ మండపాలు, కాటేజీలు, ఇతర ఇతర స్వామివారి మెట్లు ఏవైతే ఉన్నాయో తూర్పు ఆల్రెడీ పనుల్లో జరుగుతూ ఉన్నాయి.
గోపుర.
అదేవిధంగా దక్షిణ వైపు గాలిగోపురం, అలాగే పడమటి వైపు గాలిగోపురం కూడా పనులు ప్రారంభించేదానికి గౌరవ శాసనసభ్యులు వారు కంకణం కట్టుకున్నారు. ఏదైతే శాసనసభ్యులు